నేపాల్లో జెన్ జీ ఉద్యమం హింసాత్మకంగా మారడంతో ఆగ్రహంతో రగిలిపోయిన యువత అల్లకల్లోలం సృష్టించారు. ఈ సమయంలో మరో విషాదకర ఘటన వెలుగులోకొచ్చింది. తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల వేళ రాజధాని కాఠ్మండూలోని హిల్టన్ హోటల్కు నిరసనకారులు నిప్పుపెట్టారు. దీంతో ఓ భారతీయ జంట మంటల నుంచి తప్పించుకునేందుకు నాలుగో అంతస్తు కిటికీ నుంచి కిందకు దూకారు. ఈ ఘటనలో భార్య మృతి చెందగా భర్తకు తీవ్ర గాయాలయ్యాయి. మృతి చెందిన మహిళను డెహ్రాడూన్కు చెందిన యాభై ఐదేళ్ల రాజేష్ దేవి గోలాగా గుర్తించారు. పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించడానికి ఆమె తన భర్త రామ్వీర్ సింగ్తో కలిసి కాఠ్మండూకు వెళ్లారు. రామ్వీర్ వృత్తిరీత్యా ట్రాన్స్పోర్టర్. గురువారం ఈ దంపతులు హిల్టన్ హోటల్లో బస చేశారు. నిరసనకారులు ఆ భవనానికి నిప్పంటించడంతో తప్పించుకునే క్రమంలో భవనం నుంచి దూకారు. నేల మీద పరుపులు పరిచామని, ఎలాంటి భయం లేకుండా కిందకు దూకమని కింద ఉన్నవారు చెప్పడంతో వారు ఈ సాహసం చేశారు. కానీ నాలుగో అంతస్తు నుంచి కింద పడటంతో భార్య మృతి చెందగా భర్తకు తీవ్ర గాయాలయ్యాయి. నేపాల్లో చిక్కుకున్న భారతీయుల తిరుగు ప్రయాణ పర్వం మొదలైంది. పలు మార్గాల్లో పలు రాష్ట్రాల ప్రజలు వెనుదిరుగుతున్నారు. నేపాల్లో క్రమంగా సాధారణ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కర్ఫ్యూ ఆంక్షలను ఎత్తివేశారు. తాత్కాలిక ప్రధానిగా సుశీలా కార్కీ బాధ్యతలు చేపట్టారు. అయితే ఆమె ఎంపిక అంతా ఆన్లైన్లో జరగడం విశేషం. డిస్కార్డ్ యాప్ను ఉపయోగించి ఆ దేశ యువత ఆమెను ఎంచుకున్నారని మీడియా కథనాలు వెల్లడించాయి. యూత్ అగెయిన్స్ట్ కరప్షన్ అనే గ్రూప్ ఈ డిస్కార్డ్ యాప్ను ఉపయోగించారు. ఈ యాప్లో ఒకటి పాయింట్ మూడు లక్షల మంది సభ్యులున్నట్లు తెలుస్తోంది. నేపాల్ తదుపరి నాయకుడిని ఎంచుకోవడానికి ఈ యాప్లో పలు పోల్స్ నిర్వహించారు. అయితే యాప్లో ఓటింగ్లో పాల్గొన్న వారంతా నేపాల్కు చెందినవారు అయుండకపోవచ్చని తెలుస్తోంది.